నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కెనడాలోని ఖలిస్తానీవాదులు భారత వ్యతిరేక కార్యకలాపాలను కొనసాగిస్తూనే ఉన్నారు. తాజాగా వాంకోవర్లోని గురుద్వారాపై, కొలంబియాలోని హిందూ దేవాలయాల గోడలపై ఖలిస్తానీ అనుకూల నినాదాలు, భారత వ్యతిరేక నినాదాలు రాశారు. ఈ సంఘటనను హిందూ సిక్కు సమాజం తీవ్రంగా ఆక్షేపిస్తుంది. వాంకోవర్లోని ఖల్సా దివాన్ సొసైటీ గురుద్వారా, రాస్ స్ట్రీట్ గురుద్వారా గోడలపై ఖలిస్తానీ నినాదాలు దర్శనమిచ్చాయి. దీన్ని గురుద్వారా వర్గాలు ఖండించాయి. పవిత్రమైన గురుద్వారా గోడలను అపవిత్రం చేశారని మండిపడ్డారు. ఐక్యతా ప్రయాణం చేస్తున్న సమయంలో ఇలా చేయడం తీవ్రంగా ఖండించదగిందని పేర్కొన్నారు. రాడికల్ శక్తులు సిక్కు వర్గాన్ని విభజించాలని చూస్తున్నాయని గురుద్వారా ప్రతినిధులు పేర్కొన్నారు. అలాగే భయాన్ని సృష్టించాలన్న ప్రయత్నంలో కొందరు ఉన్నారన్నారు. ఇలాంటి ప్రయత్నాలు సఫలీకృతం కావని తేల్చి చెప్పారు. అయితే కొన్ని రోజుల క్రితం ఇదే గురుద్వారాలో నగర్ కీర్తన భైన్సాంకి జరిగింది. ఈ కార్యక్రమంలో ఖలిస్తానీ మద్దతుదారులకు ప్రవేశాన్ని కల్పించలేదు. దానికి ప్రతీకారంగానే ఇలాంటి చర్యలకు దిగినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక సర్రేలోని శ్రీ లక్ష్మీనారాయణ ఆలయం వద్ద కూడా ఖలిస్తానీ అనుకూలురు వీరంగం సృష్టించారు. ఉదయం సమయంలో ఇద్దరు ఖలిస్తానీ వేర్పాటువాదులు ఆలయంలోకి ప్రవేశించి స్తంభాలు, ద్వారాలపై ఖలిస్తానీ అనుకూల రాతలు రాసినట్లు ఆలయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఆధారాలు దొరకకూడదని సీసీటీవీలను కూడా దొంగలించారు. హిందువులు సిక్కుల మధ్య ఐక్యతను సాధించడంలో ఈ దేవాలయం కీలక పాత్ర పోషిస్తుందని, అందుకే లక్ష్యంగా చేసుకున్నారేమోనని ఆలయ ప్రతినిధి పురుషోత్తం గోయల్ అన్నారు. ఇదంతా ప్రణాళికాబద్ధంగా జరుగుతోందని కుట్రలు పన్నుతున్నారన్నారు. మరోవైపు ఈ విషయంపై పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామన్నారు. ఏదేమైనా కానీ విభజించి పాలించడానికి ఖలిస్తానీలో కొందరు కుహానా శక్తులు ఎలా ప్రయత్నిస్తున్నారో చాలా క్లియర్ గా ఇప్పుడిప్పుడే సిక్కులు, అక్కడున్న హిందువులు కూడా అర్థం చేసుకుంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన R Voice కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే R Voice కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. వాటి ద్వారా కూడా ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.